నరసరావుపేట మండలం ఇసప్పాలెం మహంకాళి అమ్మవారి దేవస్థానంలో ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రత్యేక పూజలు చేసి ర్యాలీ నిర్వహించారు.
లావు శ్రీకృష్ణదేవరాయలు స్వతహాగా ట్రాక్టర్ను నడిపిన డాక్టర్ ర్యాలీలో పాల్గొన్నారు. కార్యక్రమంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు కూడా పాల్గొన్నారు. నర్సరావుపేట పట్టణంలో tdp డాక్టర్ ర్యాలీ సందడి సృష్టించారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే దాదాపు నలభై ఐదు రోజుల నుంచి కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి ప్రచార కార్యక్రమాలు నిమగ్నమై ఉన్నాము. దాదాపుగా చివరి అంకంలో చివరి అంకానికి వచ్చాము. చివరి రోజు ఈ రోజున పెద్ద ఎత్తున నరసరావుపేట నుంచి, సత్తెనపల్లి నుంచి రైతన్నలు ఈరోజు పెద్ద ఎత్తున మాతో పాటు కలిసి నడవడం జరిగింది. ట్రాక్టర్ ట్రాక్టర్ తీసుకొని ఈరోజు ర్యాలీగా పెద్ద ఎత్తున మాతో పాటు నడవడం జరిగింది.
వసంత్ వసంత్ పైకెత్తు పైకెత్తు.
వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. వారందరూ కూడా రైతన్నలు కూడా కోరేది ఒకటే, అయ్యా ఈ రోజు మేము ఎంత పెద్ద ఎత్తున తరలి వస్తున్నాము అంటే పల్నాడులో సాగుకి నీరు లేదు, ఇబ్బంది పడుతూ ఉన్నాము. కుడికాలువ పూర్తిగా ఎండిపోయింది. కుడికాలువలో ఈసారి ఒక పంట కూడా సరిగ్గా నీళ్ళు అందించలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ పరిస్థితి మారాలి అంటే ఒకటే ఒకటి, చంద్రబాబు గారు అధికారంలో రావాలి, గోదావరి జలాలు తీసుకొచ్చి కుడికాలువ స్థిరీకరణ చేయాలి, చేయాల్సిన అవసరం ఉంది. అది అవ్వాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అవుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే రెండవది, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో వారికి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి. ఏదైతే యాక్ట్ కొత్త తీసుకొచ్చారో దానివల్ల చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా
మీకేముంది చెప్పు.
మాకు అవసరం అంటే అందరికీ అవసరం అన్న.
కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళ మైండ్ ఆవేదన ఉంది.
ఇది మా ఛానల్.
ఇది ఎవరికంటే కొద్ది గొప్ప ఎంఆర్ఓనో ఆర్టీఓ తప్పు చేస్తే కనీసం కోర్టుకు వెళ్ళే వాళ్ళం.
అన్న ఛానల్ అవ్వచ్చు, మరి అందరికి మాకు అవసరం.
ఇప్పుడు అది కూడా లేకుండా మేము ఈ ఎంఆర్ఓ చుట్టూ, ఆర్టీఓ
నీ నెంబర్ చెప్పు, నేను పంపిస్తాను.
సరే.
చుట్టూ, స్పెషల్ ఆఫీసర్ చుట్టూ ఎలా తిరిగేవి, ఏం తిరిగేవి అని చెప్పి చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఆందోళనలు కూడా పక్కకు తోస్తూ వాళ్ళు అడిగింది ఒకటే, ఏమంటే మాకు ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. దాన్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆమోదిస్తా ఉంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారం రాగానే ఇది వెనక్కి వెనక్కి తీసుకునే పరిస్థితి వెనక్కి తీసుకుంటామని చెప్పి అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మాటిస్తా ఉన్నారు. అలాగే వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అవకాశం ఇవ్వమని చెప్పి పల్నాడు ప్రజలందరికీ కూడా అడుగుతా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది, ఇంకా ప్రాజెక్టులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ పరంగా చాలా ప్రాజెక్టులు చేయాల్సి వస్తుంది.
అన్న ఆగండి, కొంచెం సేపు ఆగండి. నా ప్రెస్ మీట్ అయిన దాకా ఇద్దరు కదలమాకండి.
వైట్ పుల్స్ ఎలా అయితేవి, ఆరోగ్య పరంగా ఇప్పటికి కూడా చాలా నియోజకవర్గ
వసంత్ పైకి పెట్టు కొద్దిగా.
దాని తర్వాత నీ ఇష్టం.
హెడ్ క్వార్టర్స్ ఇప్పటికి కూడా ముప్పై బెడ్ హాస్పిటల్ సరిగ్గా కూడా నడవలేని పరిస్థితి ఉంది.
సరే కానీ మన పార్టీగా కానీ
వాటిని వంద పడకల హాస్పిటల్కి అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది. వీటితో పాటుగా ఏదైతే ఇక్కడ యువత ఉన్నారో, బాగా చదువుకుంటా ఉన్నారో, వారికి ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతా ఉన్నారో అది కూడా మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక లాజిస్టిక్స్ పార్క్ కానీ కూడా తీసుకొస్తే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే వీటితో పాటుగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం, తాగునీటి సమస్య బాగా ఎక్కువగా ఉంది. ప్రమాణం మొత్తం కూడా వాటర్ గ్రిడ్ అని చెప్పి మనం తీసుకోవడం జరిగింది ముందుకు. దాన్ని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహాయంతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అన్ని జరగాలి ఈసారి సైకిల్ గుర్తు పైన ఓటు వేయాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, తప్పకుండా ఈ చేసి చూపించే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా, పల్నాడు ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ప్రలోభాలు, రాష్ట్ర పల్నాడు ప్రజలందరికీ కూడా పల్నాడు ప్రజలందరికీ కూడా ప్రలోభాలు ఇతరత్ర విపరీతంగా గురి చేసే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. వాటన్నింటినీ కూడా దాటుకొని ఓటు వేస్తారనే నమ్మకం అందరికీ కూడా ఉంది.
నా ఆగండి అన్న, కొంచెంసేపు ఆగండి.
ఇక్కడ ప్రాంత ప్రజలు కులాన్ని చూసో, మతాన్ని చూసో, డబ్బును చూసో కాదు, ఇక్కడ ప్రాంత సమస్యలు ఎవరైతే పరిష్కరి పరిష్కరించగలరో వారిని కోరుకుంటారు.
నా కొంచెంసేపు ఆగండి, కొంచెంసేపు ఆగండి, అయిపోవాలి.
అదే ఈసారి ఎలక్షన్ లో కూడా జరగబోతా ఉందని చెప్పి పల్నాడు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు మాతో పాటు కదిలి వచ్చిన రైతులందరికీ కూడా కదిలి వచ్చిన రైతులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున పల్నాడు ప్రజలు ఆశీర్వదించడానికి వచ్చిన పల్నాడు ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అన్న ఆగన్నా, చేయి అన్న. ఏయ్. సైకిల్ రావాలి.
కావాలి, ప్రభుత్వం అందరూ కూడా కావాలి వాళ్ళు ప్రచారం చేస్తారు. నిజంగా ఇవాళ ఒక పిలుపుతోటి కొన్ని వేల మంది ముగింపు కార్యక్రమానికి వచ్చేసిన తెలుగు తమ్ముళ్ళకి, అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెళ్ళకి అందరూ కూడా తెలుసుకుని నమస్కారాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా మేము పడిన కష్టం, మాకున్న ధైర్యం, మా కృషి ఇవన్నీ కూడా కలిసి మెలిసి రేపు రాబోయే ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఎంపీగా పార్లమెంట్కి వెళ్తారు. మీ అన్నయ్య అరవింద్ బాబు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళబోతున్నాడు. అదేవిధంగా ఎంపీ సీటు, ఏడు అసెంబ్లీ సీట్లు మేము గెలవబోతున్నాము. ఒక చరిత్ర సృష్టించడానికి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మళ్ళీ నరసరావుపేటలో ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీడియా సోదరులందరూ కూడా ఐదేళ్లుగా నాకు అండగా ఉన్నారు. కార్యకర్తలు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, janasena, bjp అందరూ అండగా ఉన్నందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరూ కూడా రేపు మే పదమూడు తారీఖున పోలింగ్ బూత్ కలుసుకుందాము. పోలింగ్ చక్కగా చేసి మన ప్రభుత్వాన్ని గెలిపించడానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.